వేణుస్వామికి Telugu Film Journalist Association shock ఇచ్చిందుల్లా. ఏందయ్యా షాక్ అని అంటే, naga chaitanya samantha ఇడాకులు తీసుకుంటారని చెప్పి జ్యోతిష్యం చెప్పుడుతోని మస్తు పాపులర్ అయ్యిండు ఈ ఫ్లూటు స్వామి. అయితే ఏదో ఒకటి జరిగింది కదా అని చెప్పి ఇక ఇదే తరీకలల్లా అందరి సెలబ్రిటీల మీద, ముఖ్యంగా సినిమా వాళ్ళ మీద బురద చల్లుకుంటా పబ్బం గడుపుకుంటా రోజుకి బఠానీలు బుక్కే పని ముంగటేసుకున్నాడు ఈ ఫ్లూటు స్వామి. దీని మీద విసిగి విసిగి వేసారినటువంటి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అసోసియేషన్ భారీగా చెక్కు పెట్టింది ఈ ఫ్లూటు స్వామికి. మరి ఆ కథ ఏంది, కమానిష్ ఏంది పూరాగా తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూద్దాం పండ్రి. ఈ సినిమా వాళ్ళ గురించి నాకేం మొత్తం తెలుసు, నేను పరమ జ్యోతిష్యుణ్ణి, నేను సిద్ధాస్తుణ్ణి, నాకు కామాఖ్య పూజ చేసు, దుర్గా పూజ తెలుసు, తంత్ర యంత్ర మంత్ర ఓ మొత్తం అఘోరాలందరినీ కట్టు దిట్టం చేసి అష్ట దిగ్బంధన మంత్రం కూడా నాకు తెలుసు. నేను 2012లో చెప్పిన, 2016లో చెప్పిన, కావాలంటే వీడియో చూడండి. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, కావాలంటే యూట్యూబ్లో ఇంకా వీడియో ఉన్నది చూడుండ్రి. 2018లో నేను అబద్ధం చెప్తలేను చూడుండ్రి అని ఈ టైప్గా ఎవరికి దోసిన జాతకాల మీద బురద చల్లుకుంటా వాళ్ళు అదైతారు, వీళ్ళు ఇదైతారు, వాడు హార్ట్ అటాక్ వస్తుంది, వాడికి కార్ యాక్సిడెంట్ అవుతుంది, వాడు ఒక సమస్యలలో ఉంటాడు, వీనికి పెళ్లి కాదు, వానికి పిల్లలు కాదు, వీళ్ళు కలిసి ఉండరు. ఇగో ఈ టైపుగా ముచ్చట్లు పెట్టుకుంటా రోజుకొక ఛానళ్ళల్లా ఎవ్వరొకళ్ళ మీదే తీసుకొస్తాడు. పోతాడు పోతాడు పోతాడు, naga chaitanya దగ్గర పోతాడు, ఇటు పోతాడు ఇటు పోతాడు, samantha దగ్గర పోతాడు. సరే పోనీ వీళ్ళిద్దరి గురించి అన్నాడు కదరా నాయన అనుకుంటే పోతాడు ప్రభాస్ దగ్గరికి పోతాడు. ప్రభాస్కు హిట్టు రాదు, ప్రభాస్కు పెళ్లి కాదు, ప్రభాస్కు అనారోగ్య. ఎవడు చెప్పిండ్రా నీకు ప్రభాస్ ఆరోగ్య సమస్యలు మంచిగా లేవని చెప్పి? ప్రభాస్ ఏమైనా నీకు పర్సనల్ డాక్టర్ కానీ ప్రభాస్ కానీ ఏమైనా నీకు సర్టిఫికెట్లు ఇచ్చినారా? ఎట్లా చెప్పబుద్ధి అవుతుందిరా నోటికి అని గట్టిగానే తిడుతున్నారు వేణుస్వామిని. చాలా మంది హీరోల మీద, హీరోయిన్ల మీద, సినిమాల పైన, రాజకీయ నాయకుల పైన, వాళ్ళ కొడుకుల పైన ఎవ్వరిని వదలడు. మనవడున్నా కూడా మనవడు. ఈ వేణుస్వామి కథేంద్ర నాయనానంటే ఆఖరికి సెలబ్రిటీల ఇంట్లో ఉన్న కుక్క పిల్లనైనా సరే దానికి ఒక సమస్యతోటి బాధపడుతున్నది, దాని జాతకం బాగాలేదు, షష్టాష్టకాల కూటమి వల్ల, అర్ధాష్ట శని వల్ల, అష్టమ శని, రాహు కుజ దోషాల వల్ల దానికి క్యాన్సర్ వచ్చి తొందరలోనే చచ్చిపోతుందని అంటాడు. గ్రహాల నీచ దృష్టి వల్ల ఆ కుక్క పిల్లకు పిల్లలు పుట్టరు, ఆ కుక్క పిల్లకు ప్రాణగండం ఉన్నది, అదేందో తర్వాత వీడియోలో చెప్తా చూడుండ్రి మీరే అని అంటాడు. వాయమ్మని ఎందుకురా స్వామి నీకు పని? సెలబ్రిటీల జాతకాలు చెప్పుడేమో కానీ ఆలయ చెప్పి చెప్పి ఈయన సెలబ్రిటీ అయ్యిండు. అయితే ఇక అందరికి ఇట్లా జాతకాలు చెప్తూనే ఉన్నాడు. కానీ ఈ మధ్యన అక్కినేని naga chaitanya shobitha Dhulipala ఎంగేజ్మెంట్ రోజున అలా జాతకాలను విశ్లేషణ చేస్తూ ఎవడు చేయమన్నాడా నిన్ను? సరే చేసిండు. చేస్తే నిండు నూరేళ్ళు సంతోషంగా పిల్ల పాపలతోటి వర్ధిల్లమ్మ, మంచి ముహూర్తం ఉన్నది, ఇగో గీ ముహూర్తంలో మీరు పెళ్లి చేసుకుంటే మీరు సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పు, అది మంచిదే. కానీ 2027లో ఈడిపోతారు అని అడ్డమైన కారు కూతలు కూయబట్టిండు. వీళ్ళిద్దరు ఇంకొక 3 సంవత్సరాలల్లో 100% విడిపోతారు, రాసి పెట్టుకోండి, నేను చెప్పింది తథ్యం. అది కూడా ఒక అమ్మాయి వల్ల ఈడిపోతారంట వీళ్ళిద్దరు. మరి ఆ అమ్మాయిని ఎవరు ఈయననే సెట్ చేస్తాడా ఎట్లా? అది కూడా చెప్పాలి కదా. మరి ఆ అమ్మాయిని ఈడిపోయే అమ్మాయిని నేనే నాగ చైతన్యకు వీళ్ళిద్దరి మధ్యన తోలిచ్చి చెడగొట్టి అట్లా కూడా చేస్తాడు. ఎందుకంటే మరి ఇలా జాతకం చెప్పిండు 2027లో నిజం కావాలంటే ఒకవేళ అమ్మాయి రాలేదనుకో మనోడే సెట్ చేస్తూ వస్తట్టున్నాడు. మానవుని కథ అట్లున్నది అని గట్టిగానే ఎడ్డిస్తున్నారు వేణుస్వామి ముచ్చటిన్నోళ్ళు. కనీసం సమాజంలో ఉన్నాం, సొసైటీలో ఉన్నాం, నా వీడియోను కొన్ని లక్షల మంది చూస్తారు, కొంతమంది ప్రభావితమవుతారు, కొంతమంది ఆ ఫ్యామిలీ గురించి తప్పుగా అనుకుంటారు, ఆ ఫ్యామిలీకి సంఘంలో సమాజంలో వ్యవస్థల కొంత పేరున్నది, ఆ పేరును నేను జరగొట్టొద్దు, అది మంచి పద్ధతి కాదని మినిమం జ్యోతిష్యం నేర్చుకున్న ఏ బుద్ధున్నోడికన్నా తెలుస్తుంది. కానీ నీకెందుకు తెలవలేదు వేణుస్వామి అని చెప్పి ఆ కామెంట్ల మీద కామెంట్లు పెట్టుకుంటా ఈయన ప్రతి వీడియోను ట్రోల్ చేసి మరీ తిడుతున్నారు అక్కినేని అభిమానులు. అయితే ఇక ఈ ముచ్చట్లల్లా Telangana film journalist association, Telugu film digital media association కలిసి తెలంగాణ స్టేట్ మహిళా కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి నీరెల్ల శారద గారికి వేణుస్వామి మీద ఫిర్యాదు చేసిండ్రు. ఇక ఈ విషయం మీద స్పందించినటువంటి చైర్పర్సన్ శ్రీమతి నీరెల్ల శారద గారు వేణుస్వామి పైన అట్లనే అతని జాతకాల టెలికాస్ట్ చేసిన యూట్యూబ్ ఛానళ్ల మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిళ్ళు. కంపల్సరీ తీసుకోవాలి. ఇసోంటోని అరిగట్టకపోతే సమాజానికి చీడ పురుగు జలగలెక్క బట్టి సెలబ్రిటీల రక్తాన్ని తాగుతున్నటువంటి వేణుస్వామిని వదలొద్దని చెప్పి గట్టిగానే అంటున్నారు అక్కినేని ఫ్యాన్స్, ఈ ముచ్చట చూసినోళ్ళు. ఏదేమైనా మనం ఎన్ని విద్యలు నేర్చుకున్నా కూడా బుద్ధితోటి మెదలాలనేది జ్యోతిష్య శాస్త్ర ప్రమాణంగా చెప్తున్నటువంటి మాట. కామాఖ్య పూజ అంటాడు, యోని పూజ అంటాడు, సర్పదోషం అంటాడు, మహాగూలికా సర్పదోషం అంటాడు, కాల సర్పదోషం అంటాడు, నీకు గండం ఉన్నదంటాడు, ప్రాణగండం అంటాడు, హోమం అంటాడు, భస్మం అంటాడు, పూజ అంటాడు, పునస్కారం అంటాడు. నేను ఆ హీరోయిన్కు చేపించిన, నేను ఈ హీరోకు చేసిన, నేను చెయ్యని పూజ లేదు, నేను చెయ్యంది లేదు. వాళ్ళు అసలు ఎందుకు పనికిరాని బస్టాండ్ల బఠానీలు బుక్కేటోళ్ళు కూడా నా పూజ తర్వాతనే గ్రేట్ సెలబ్రిటీలు అయిపోయారు అని చెప్పి హీరోయిన్ల ఫోటోలు పెడతావు, రాజకీయ నాయకుల ఫోటోలు పెడతావు, ఎవరెవరితోటో దిగక ముందే దిగినని చెప్పి ఫోటోలు పెట్టుకొని ప్రచారం చేసుకుంటావు.